హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము వంకాయ బిర్యానీ చేయబోతున్నాం. దీనికి కావాల్సినవి చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఒక ఆనియను, ఒక టమాటో, రెండు పచ్చిమిర్చి నాలుగు దబ్బలు చేసుకున్నాను. కొద్దిగా కారం, ధనియాల పొడి, చెక్క, లవంగం, ఆకు, బిర్యానీ ఆకు, కొద్దిగా కరివేపాకు, ఇదిగోండి జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, వంకాయలు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇందులో కొద్దిగా ఆయిల్ వేసాను. ఆల్రెడీ ఆయిల్ వేసాను, కొద్దిగా నెయ్యి కూడా వేస్తాను. చూస్తూ ఉండండి వీడియో. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు. ఇదిగోండి బాస్మతి రైస్. బిర్యానీ అంటే బాస్మతి రైస్ పడాల్సిందే కదా. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. ఇప్పుడైతే రైస్ చేసేసుకుందాం. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆయిల్ వేసాను, కొద్దిగా కొద్దిగా నెయ్యి వేసానని చెప్పాను కదా, వేసాను. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి జీడిపప్పు. జీడిపప్పు అయితే ఫస్ట్ ఆయిల్ నెయ్యి రెండు ఉన్నాయి కదా, డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అబ్బా కాలింది కాలింది. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి ఇందాక చూపించాను కదా మసాలా అంతా. ఇదిగోండి వన్ బై వన్ వేసేసుకుందాము. వన్ బై వన్ ఏం లేదు, కారం పొడి ధనియాల పొడి తప్ప అన్నీ వేసేద్దాం. అవి వాడడానికి కొద్దిగా ఉప్పు వేద్దాము. ఇదిగో కొద్దిగా ఏం కాదులేండి, వేస్తున్నాను. మీ ఇంట్లో ఏం వంటలు చేసుకున్నారు? మాదైతే ఇదేనండి ఈరోజు. దీనికి కాంబినేషను రైతా చేస్తాను.
మూడు విజల్లు పెట్టాలండి. రైస్ అంతా వేసేసిన తర్వాత మూడు విజల్లు పెట్టాలి. ఇదిగోండి, ఇదైతే కొద్దిగా వాడిపోయింది, చూస్తున్నారు కదా, కొద్దిగా వాడింది చాలు. ఈ మాత్రం ఉండంగానే ఇదిగోండి అల్లం పేస్టు, పెరుగు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగానే, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇది కలుపుకుందాం ఒకసారి. ఇది దమ్ పెట్టి కూడా చేసుకోవచ్చు, నేనైతే దమ్ పెట్టలే పెట్టట్లేదు. తెల్లగడ్డలు మా ఊర్లో అయితే కాల్ కిలో హండ్రెడ్ రూపీస్ ఉందండి. మీ ఊర్లో ఎలా ఉంది? ఇదిగోండి, ఇప్పుడు ఈ కారము ధనియాల పొడి వేసేస్తాను. అయిపోయింది కదా. ఇప్పుడు ఇది ఆ మసాలా అంతా ఇందులోకి పట్టాలి కాబట్టి వంకాయలు కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, వంకాయ నాలుగు దబ్బలుగా చేసి పెట్టుకున్నాను. సేమ్ మన గుత్తి వంకాయ లాగే కట్ చేసుకోవాలి వంకాయ అయితే. ఆనియన్ కేజీ అరవై రూపాయలండి మా ఊర్లో అయితే. మీ ఊర్లో ఎంత ఉంది? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే ఎంత ఉంది, మరి మీ ఊర్లో ఎంత ఉందో తెలిసిపోతుంది కదా. మీ ఊర్లో కాస్ట్ తక్కువ అయితే మేము మీ ఊరికి వచ్చి తెచ్చుకుంటాం. ఇదిగోండి, అది వాడుతూ ఉంటుంది, కాసేపు వాడాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, వంకాయ అయితే వాడిపోయింది. వంకాయ అంతా మసాలా అంతా బాగా వాడిపోయింది. ఇప్పుడైతే రైస్ వేసేసుకుందాం.
ఇదిగోండి, ఈ వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇందాక మనం కొలిసి పెట్టుకున్న వాటరే అదంతా. నవరాత్రులు కదా ఫ్రెండ్స్, అంతా డిస్టర్బెన్స్గా ఉంది కొంచెం. మాకు కొంచెం దగ్గర దగ్గర డిస్టెన్స్లో టెంపుల్స్ ఉన్నాయి, దానివల్ల కొంచెము డిస్టర్బెన్స్గా ఉంది. ఇదిగోండి, ఉప్పు అయితే తక్కువ ఉంది, అందుకే కొద్దిగా వేస్తున్నాను. ఇది కూడా తక్కువే అనిపిస్తుంది. ఇదిగోండి, ఉప్పు వేసేస్తున్నాను. ఇది విజిల్ పెట్టేస్తాం కాబట్టి జీడిపప్పు కూడా వేసేస్తున్నాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉప్పు తక్కువ ఉండింది కదా ఇందాక, అప్పుడే వేసాను కదా, కొద్దిగా కరిగింది. ఇప్పుడు చూద్దాము ఉప్పు ఏమన్నా సరిపోయిందా, ఇంకొంచెం ఏమన్నా పడుతుందా అని. సరిపోయింది ఫ్రెండ్స్ ఉప్పు అయితే. ఇదిగోండి, ఒక రెండు చుక్కలు అట్లా లెమన్ గింజ, ఇదిగోండి అంతే చాలు, ఇంక ఎక్కువ అవసరం లేదు. టూ డ్రాప్స్ అట్లా. ఇదైతే విజిల్ పెట్టేస్తాను. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఈ వీడియో ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, విజిల్ వచ్చింది, ఆఫ్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి చూద్దాము ఎందాక వచ్చిందో. ఓ యా, సూపర్ సూపర్. ఓ చూస్తున్నారా? ఇంకా కొంచెం విజిల్ పోవాలి, నేను టక్కుని తీసేసాను. ఇదిగోండి వంకాయ చూస్తున్నారా? ఇదిగోండి, ఇది ఇంకొక రెండు నిమిషాలు విజిల్ పోవాలి.
చిన్ని.
ఇదొక ఐదు నిమిషాలు పడుతుంది ఇంకా విజిల్ పోతే పొడి పొడిగా వస్తుంది. తలిపై ఇది ఎలా ఉందో చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా ఇదిగోండి వంకాయ అయితే బాగా ఇదైపోయింది కదా, అబ్బా కాలుతుంది. వంకాయ బిర్యాని రెడీ. Thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.